హలో ఫ్రెండ్స్, నమస్తే. బాగున్నారా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026లో మనందరి జీవితాలు మారాలి. మనం ఏ విధంగా అయితే మన భవిష్యత్తుని నిర్మించుకోవాలనుకుంటున్నామో అదేవిధంగా మన భవిష్యత్తు ఖచ్చితంగా మారాలని, దానికోసం ఖచ్చితంగా మనం కష్టపడాలని అందరికి కూడా ఒక హోప్ క్రియేట్ చేస్తూ 2026లోకి మనం స్టార్ట్ అయ్యాం. మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్ అండి. మంచిగా మీరు అనుకున్న అన్ని విజయాలు మీ సొంతం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అయితే ఫ్రెండ్స్, మన ఛానల్కి ఈ 2026లో మీ సపోర్ట్ నేను మర్చిపోలేనండి. అక్టోబర్ దగ్గర నుంచి, October, November, December, along with September also, September నుంచి కూడా మన ఛానల్కి ఎంత సపోర్ట్ అంటే హ్యూమంగస్ రెస్పాన్స్ అనమాట. దీన్ని నేను మర్చిపోలేను. దానికి ప్రతి ఒక్కళ్ళకి కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను, నా సెల్యూట్స్ కూడా. అయితే ఫ్రెండ్స్, నేను FBOగా వద్దు అనే ఈ జాబ్ సిరీస్ చేస్తున్నా కదా, జాబ్ ఎందుకు వద్దు FBO అనే దాని గురించి నేను ఈ వీడియోలో ఒక 2 పాయింట్స్ మాట్లాడతాను. రెండు విషయాల మీద మీకు ఈ జాబ్ FBO job వద్దు అనే విషయాన్ని మేము మీకు గుర్తు చేస్తాను. నేను ఇది జనరలైజ్ చేసి చెప్పట్లేదండి. ఏజెన్సీ ఏరియాలో ఇంతకన్నా కష్టంగా ఉండి ఉండొచ్చు, కొంచెం డిఫరెన్స్ ఉండొచ్చు, 90% కామన్గానే ఉంటుంది. నేను మళ్ళీ మళ్ళీ ఎందుకు చెబుతున్నా అంటే జనరలైజ్ చేసుకొని వీడి గురించి నేను ఆ జాబ్ వదులుకున్నా, లేదంటే చేసేవాడిని, యూనిఫామ్ జాబ్ కళ నేను పోగొట్టుకున్న వీడి వల్ల అని చెప్పని నేను తర్వాత తిట్టుకోకూడదు. నా ఎక్స్పీరియన్స్తో పాటు నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ఎక్స్పీరియన్స్ని గమనించి కొంతమంది అభిప్రాయాలు తీసుకొని మీకు చెబుతున్నా. ఇది ప్లెయిన్ ఏరియాలో ఉండే ఇబ్బందులే. అదేవిధంగా ప్లెయిన్ ఏరియానైనా, ఏజెన్సీ ఏరియా అయినా, ఇంకోటైనా ఇంకోటైనా వాటిలో వల్నరబుల్ బీట్స్ ఉంటాయి, నాన్ వల్నరబుల్ బీట్స్ ఉంటాయి. ఏవైనప్పటికీ కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంటే, డిపార్ట్మెంట్ మాత్రం ఫారెస్ట్ డిపార్ట్మెంటే కాబట్టి 90%, మోర్ దెన్ 90% నేను చెప్పే ఇష్యూస్ ఖచ్చితంగా ప్రతి చోట, ప్రతి రేంజ్లోనూ, ప్రతి బీట్లో జరిగేవి. కొన్ని చోట్ల సివియర్గా ఉంటాయి, కొన్ని చోట్ల లైట్గా ఉంటాయి. కొన్ని చోట్ల అక్కడున్న డిపార్ట్మెంట్ హెడ్ బేస్ చేసుకొని, రేంజర్ని బేస్ చేసుకొని, FSO base చేసుకొని, FRO base చేసుకుని ఉంటే, కొన్ని చోట్ల వాళ్ళని బేస్ చేసుకొని ఈ థింగ్స్ అన్నీ ఈజీగా ఉండొచ్చు. ఇంత క్రూషియల్గా, ఇంత సివియర్గా కూడా ఉండకపోవచ్చు. నేను అందుకనే జనరలైజ్ చేసి చెప్పడం లేదు, మీరు భయపడాల్సిన అవసరం అయితే లేదు. బట్ ఇవి ఖచ్చితంగా మన ఫ్యూచర్ని సఫర్ చేస్తాయి అనే ఉద్దేశాన్ని నేను మీకు ఖచ్చితంగా చెప్పాలనుకున్నా, అదే నేను చెబుతున్నా. అయితే నేను ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, మన ఫ్రెండ్స్ అడిగారండి, FBO జాబ్ని పోలీస్ డిపార్ట్మెంట్తో కంపేర్ చేయండి మన డిపార్ట్మెంట్ని, ఈ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ని అని చెప్పన్నారు. ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో నేను మెన్షన్ చేశా. యూట్యూబ్లో ఈ మీడియాలో చాలా చాలామంది చాలా యూట్యూబర్స్ వీడియోస్ చేశారు. దీనిలో ఏబీఓ వచ్చేసి అక్కడ పోలీస్ కానిస్టేబుల్కి ఈక్వల్ అండి పోలీస్ డిపార్ట్మెంట్తో కంపేర్ చేస్తే. అదే FBO వచ్చేసి హెడ్ కానిస్టేబుల్కి సమానంగా ఉంటుందండి క్యాడరు. శాలరీస్ డిఫరెంట్గా ఉంటే రెస్పెక్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది. తర్వాత రెస్పాన్సిబిలిటీ కూడా చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ప్రతి దానిలో కూడా అప్పర్ హ్యాండ్ పోలీస్ డిపార్ట్మెంట్దే, దానిలో తిరుగులేదు. ఎందుకంటే ఈ మాట నేను ఎందుకు చెబుతున్నా అంటే, ఇది న్యూ ఇయర్ స్టార్ట్ అయింది కదండి, జస్ట్ ఒక 10 days back, 10-15 days back మేము న్యూ ఇయర్కి కొత్త యూనిఫామ్ ఆర్డర్ ఇచ్చామన్నమాట. ఆర్డర్ ఇవ్వడం అంటే క్లాత్ తీసుకొని దాన్ని స్టిచ్చింగ్ ఇచ్చాం మా సెక్షన్ వరకు. మా సెక్షన్ వరకు మేము మా పై ఆఫీసర్స్తో కలిసి వెళ్ళి ఇచ్చాం. ఆర్డర్ ఇస్తే ఆ స్టిచ్చింగ్ ఇచ్చినప్పుడు ఒక సైడు మనకి మన క్యాడర్ని ఇండికేట్ చేస్తూ ఏముంటుందంటే, హెడ్ కానిస్టేబుల్ క్యాడర్ కాబట్టి ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో 3V symbol ఒకటి ఉంటుంది. 3V అనమాట. గ్రీన్ అండ్ సిల్వర్ కలర్ని మిక్స్ చేస్తూ ఏమవుతుందంటే 3V షేప్లో ఉంటాయి అనమాట. ఇలా ఇలా ఉంటుంది, ఓకేనా. ఇది మనకి రైట్ సైడ్ షోల్డర్కి కుట్టేస్తారు, స్టిచ్ చేస్తారు. ఇంకో సైడ్ వచ్చేసి మన ఫారెస్ట్ ఎంబ్లమ్ ఒకటి ఉంటుంది, ఆ ఫారెస్ట్ ఎంబ్లమ్ని కుడతారన్నమాట. దీనిలో ఒక చెట్టు, దాని కింద ఒక జింక, అలా ఈ ఫారెస్ట్ ఎంబ్లమ్ కుడతారు. నేను ఫారెస్ట్ ఎంబ్లమ్కి మా పై ఆఫీసర్లో ఆర్డర్ ఇవ్వలే. నాకన్నా సీనియర్స్ 3 మెంబర్స్ కూడా జస్ట్ రిటైర్మెంట్కి ఒక 2 ఇయర్స్లో, 2-3 ఇయర్స్లో, 5 ఇయర్స్లో రిటైర్మెంట్ అయ్యే సీనియర్స్ అనమాట వాళ్ళు. ఒక ఆయన ఏబీఓ, ఒక ఆయన FBO, నా పక్క బీటు మా డిఆర్ఓ గారు, మా సెక్షన్ హెడ్ డిఆర్ఓ గారు అనమాట. కొంచెం లెందీ అవుతుంది, ఏమనుకోవద్దు, వినండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. అయితే మనం ఫారెస్ట్ ఎంబ్లమ్ కుట్టించాలి కదా సార్, ఫారెస్ట్ ఎంబ్లమ్ కూడా ఒకటి తీసుకుందాం. తీసుకొని అక్కడ టైలర్కి ఇస్తే ఆయన కుట్టిస్తారు కదా మనకి లెఫ్ట్ సైడ్ షోల్డర్కి అని చెప్పానంటే, ఆ సీనియర్స్ అన్న ఒక మాట నేను చాలా నొచ్చుకున్నా అండి, బాధ అనిపించింది. ఎందుకో తెలుసా, ఏమన్నారంటే, ఫారెస్ట్ ఎంబ్లమ్ మనం లెఫ్ట్ సైడ్కో రైట్ సైడ్కో కుట్టిస్తే రమేష్, మనం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని తెలుసుద్ది జనాలకి, రోడ్డు మీద పోయే వాళ్ళకి. దాన్ని బట్టి ఏమవుద్దంటే ఆటోమేటిక్గా మన మీద రెస్పెక్ట్ తగ్గిపోద్ది. వీడు ఫారెస్ట్ వాడు, పోలీసు వాడు అయితే కాదు, మనకి తక్కువ రెస్పెక్ట్ ఉంటుంది, మనకెవడు భయపడ్డు అని. ఈ ఒక్క మాటతో నా రెండు చేతులు నా రెండు జేబుల్లో పెట్టుకొని ఎటు పారిపోవాలో తెలియక వాళ్ళ మధ్య నేను ఉంచొని స్టన్ అయిపోయాను అనమాట. కొంచెం ఫన్ కోసం చెప్పాను అనుకోండి, దీనిలో సీరియస్నెస్ కూడా ఉంది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అంటే బయట ఎలా ఉంటుందో నేను చెబుతున్నా.
అదే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో హై రెస్పెక్ట్ తెచ్చుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, నంబర్ ఆఫ్ పర్సన్స్ ఉన్నారు. ఆ ఏరియా, ఫారెస్ట్ ఏరియా మొత్తాన్ని, ఆ ఫేట్ మొత్తాన్ని, అక్కడున్న ఫారెస్ట్ నేచర్ని, దాని ఫ్యూచర్ని మార్చిన వాళ్ళు కూడా ఉన్నారు, అంత బాగా పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మన రెస్పెక్ట్ అనేది సొసైటీలో కంపారిటివ్లీ పోలీస్ కానిస్టేబుల్స్ పోలీస్ డిపార్ట్మెంట్తో కంపేర్ చేస్తే అంత లో లెవెల్లో ఉంటుంది అని చెప్పడానికి ఈ చిన్న ఎగ్జాంపుల్ అనమాట. న్యూగా తీసుకున్న మా యూనిఫామ్కి మేమైతే ఇది కుట్టించలే, నిన్ననే ఫస్ట్ వేసుకున్నాం. ఇదిగోండి ఇక్కడ మీరు చూసే ఫోటోల్లో మేము ఇక్కడ నేను కనిపిస్తున్నా కదా, ఈ పర్సన్ నేను, ఓకేనా. ఇలా ఇది పర్సనల్ ఫొటోస్ అంటే నేను చూపించకూడదు, చూపిస్తున్నా. సరే, ఇదంతా మాకు సోది ఎందుకు అని చెప్పంటే ఇక్కడ నేను రెస్పెక్ట్ అనే విషయం కూడా మనోళ్ళు అడిగారు, రెస్పెక్ట్ ఎలా ఉంటుంది అని చెప్పని మన ఇది కంపేర్ చేస్తూ ఆ డిపార్ట్మెంట్. అందుకనే ఈ ఎగ్జాంపుల్ తీసుకొని నాకు ఉపయోగపడదు. ఒక జస్ట్ 3 days క్రితం జరిగిన ఒక ఇన్సిడెంట్ మనకి ఇక్కడ చెప్పడానికి ఎగ్జాంపుల్ అనేది ఉపయోగపడదు, ఎగ్జాంపుల్గా ఉపయోగపడదు, అందుకని చెప్పా. అయితే ఇక్కడ ఫ్రెండ్స్ మనకి పోలీస్ కానిస్టేబుల్ తోటి పోలీస్ డిపార్ట్మెంట్తో కంపేర్ చేయమన్నారు కదా. ఏబీఓ వచ్చేసి పోలీస్ కానిస్టేబుల్కి సమానం, తర్వాత FBO వచ్చేసి హెడ్ కానిస్టేబుల్ అని చెప్పి అన్నాం కదా. ఇకపోతే సెక్షన్ ఆఫీసర్ ఉన్నారండి, FSO గారు వచ్చేసి మనకి డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళతో ASIతో సమానం. ఇది నేను ఇంతకుముందు వీడియో చేశాను, ఇది టైం వేస్ట్ అయినా కానీ తప్పట్లేదు. తర్వాత DYRO deputy range officer వచ్చేసి SI గారితో సమానం, సబ్ ఇన్స్పెక్టర్తో సమానం అనమాట. ఇకపోతే DRO పైన కేడర్ ఎవరు, FRO కదా, ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ కదా, వీళ్ళు వచ్చేసి CI గారితో సమానం అనమాట. ఆ తర్వాత ACF అంటారు, లేదంటే సబ్ DFO అంటారు. సబ్ DFO గారు వచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి DSP గారితో సమానం, డిప్యూటీ సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్. ఓకేనా. ఇదండి మనకు హైరార్కీ, మన పై మీద ఉండేవాళ్ళు వాళ్ళని పోలీస్ డిపార్ట్మెంట్తో కంపేర్ చేస్తే. ఇప్పటికే ఇష్యూ ఏంటో చెప్పలేదు, మీకు 8 minutes తినేసా, సారీ అండి. మీ టైం వేస్ట్ చేయడం నా ఉద్దేశం అయితే కాదు, ఎవరైనా ఒకళ్ళు ఉపయోగించుకుంటారే ఉంచారని. తర్వాత ఇక్కడ నేను మీకు మన డిపార్ట్మెంట్లో ఉన్న నేను వద్దు ఎందుకు వద్దంటున్నాను అనే విషయం గురించి చెప్పడానికి నేను తీసుకున్న ఇంకో విషయం ఏంటంటే, రికవరీస్ ఉంటాయి, ఎక్కడైనా ఉంటాయి కదా, మళ్ళీ నువ్వు ఇక్కడ స్పెషల్గా రికవరీస్ ఉంటాయని చెప్పాల్సిన అవసరం ఏంట్రా అని చెప్పి అని అనుకుంటారేమో, సారీ, కానీ నేను చెబుతా. ఎందుకంటే ఎక్కడుండే రికవరీస్ వేరు, ఫారెస్ట్లో జరిగినటువంటి మన బీట్ ఏరియాలో, మన సెక్షన్ ఏరియాలో ఇది ప్రతి ఒక్కళ్ళకే ఉంటుంది. సెక్షన్ ఆఫీసరు సఫర్ అవుతారు దీనిలో, డిప్యూటీ రేంజ్ ఆఫీసరు సఫర్ అవుతారు. మెయిన్లీ పెద్ద బండరాయి వచ్చి నెత్తిన పడేది ఫస్ట్ ఎవడు ఇక్కడ జరిగిన నష్టానికి కారకుడు ఎవరు అంటే ఇక్కడ కాపలాదారుడు ఉంటాడే, గార్డు, ఫారెస్ట్ గార్డు వాడే అని చెప్పని ఈ పై ఆఫీసర్లు మొత్తం తీసుకొచ్చి ఫస్ట్ మన నెత్తినేస్తారనమాట.
అది ఫైనాన్షియల్గా అయినప్పటికీ కూడా, ఫిజికల్గా మనం ఇది ఇబ్బంది పడాలన్నా, తన్నులు తినాలన్నా ప్రతిదానికి ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది ఇక్కడ ఉండే ఫారెస్ట్ గార్డు మాత్రమే, ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉన్న ప్రొటెక్షన్ చేసేవాడు మాత్రమే. ఓకేనా? ఈ FBO మీద మాత్రమే ఈ రికవరీ అనే దాన్ని ప్రయోగిస్తారు. అందరూ సఫర్ అవుతారు, బట్ మేజర్ పార్ట్ ఒక 50% అక్కడ అయిన దాంట్లో 50% ఎవరిని ఎత్తినేస్తారా బాబు అని చెప్పానంటే ఈ FBO మీద వేస్తారు. మిగతాది ఆ వర్క్లో ఇన్వాల్వ్ అయి ఉన్న మన పై ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తారనమాట. అంటే రికవరీ అంటే ఏంటి, అసలు ఎక్కడొస్తుంది రికవరీ, ఫారెస్ట్లో ఎందుకు రికవరీస్ వస్తాయి అబ్బా అని చెప్పి అనుకుంటారేమో. ఫారెస్ట్లో ఎక్కడ రికవరీ వస్తున్నాయి అంటే మీకు చెబుతాను. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఫారెస్ట్ ఏరియా extend చేయడానికి ఫారెస్ట్ అక్కడక్కడ దాన్ని ఏమంటారంటే డిగ్రేడబుల్ ఫారెస్ట్లు అంటారు. అంటే అక్కడ డిగ్రేడ్ అయి ఉంటాయి, కొన్ని చెట్లు చనిపోయి కొంత ప్లెయిన్ ఆ ఏరియా అనేది ఖాళీగా కనిపిస్తుంది అనుకోండి. అక్కడ మనం ఏం చేస్తామంటే మొక్కలు నాటిస్తారు మనతోటి. మా ఏరియాని క్లీన్ చేయించి దానిలో దున్నించేసి దాన్ని సాయిల్ టెస్టులు చేసి అంతా సాయిల్లో మొక్కలు బతుకుతాయి అనుకున్నప్పుడు ఫారెస్ట్ అటవీ జాతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ఒక 2000 మొక్కలు, 3000 మొక్కలు, 10,000 మొక్కలు తీసుకొచ్చి ఏం చేస్తారంటే ఆ ఏరియాని గ్రీనరీ చేయడానికి, గ్రీన్ తోటి నింపేయడానికి ఏం చేస్తారంటే అక్కడ ప్లాంటేషన్ చేస్తారనమాట. వీటిని ANR plantation అంటారు, artificial and natural regeneration plantation అంటారు. మీకు తెలిస్తే ఇవన్నీ ఈజీయే. ఇలా వేసినప్పుడు ఏమవుద్దంటే ఈ మొక్కలు ఈ 10 హెక్టార్స్లో వేసాము, ఎన్ని మొక్కలు, ఒక 5,000 మొక్కలు వేసాము, ఫిక్స్డ్ నెంబర్ ఉంటుందండి, 5,000 అయితే కాదు, ఆ 5,000 మొక్కలు వేసాము, ఏమయ్యాయి, పర్సంటేజ్ ఎలా ఉంది అని చెప్పి, గ్రోత్ ఎలా ఉంది, పర్సంటేజ్ ఎలా ఉందని చెప్పని 3 years చూస్తారు. ఈ 3 yearsలో మనకి అక్కడ మనం మెయింటెనెన్స్ వర్కర్స్ని పెట్టుకోవాలి, దానికి వాటరింగ్ కానీ, తర్వాత ప్రొటెక్షన్ యానిమల్స్ నుంచి వచ్చే డ్యామేజ్లను కానీ వీటన్నిటిని మనం జాగ్రత్తగా కాపాడుకోవాలన్నమాట. కాపాడుకొని దాన్ని 3 years మనం చేసుకుంటే 3 years ఏం చేస్తారంటే మనకి మెయింటెనెన్స్ కోసం కొంత అమౌంట్ అనేది పే చేస్తుంటుంది అనమాట గవర్నమెంట్. 3 years తర్వాత అవి పెరిగినా పెరగకపోయినా మనమే చూసుకోవాలి. తర్వాత కూడా వాటిని ఇన్స్పెక్షన్ చేస్తూ ఉంటారు. వీటికి ఒక ప్లాంటేషన్ జనరల్ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఇలా చేసేటప్పుడు అంతే అంటే ఈ మెయింటెనెన్స్ అయిపోయిన తర్వాత కూడా ఒకవేళ ఈ ప్లాంటేషన్ పర్సంటేజ్ అనేది తగ్గిపోయి అవి మళ్ళా చనిపోయి అక్కడ సాయిల్ నేచర్ వల్ల, మన ప్రొటెక్షన్ జాగ్రత్తగా లేకపోవడం వల్ల, వర్కర్స్ని జాగ్రత్తగా పెట్టుకోకపోవడం వల్ల మన చేసిన మొక్కలన్నీ చనిపోయాయి అనుకోండి, ఆ సాయిల్లో ప్రాబ్లం వల్ల చనిపోయినప్పటికీ కూడా ఏమవుతాయంటే ఇక్కడ ఈ ప్లాంటేషన్కి అయిన ఖర్చు ఎంతైతే ఉందో దాన్ని మొత్తం మనం ఏం చేయాలంటే వాళ్ళకి రీపే చేయాలి. ఎంతైతే ఖర్చు పెట్టామో అదంతా వాళ్ళకి మనం గవర్నమెంట్కి పే చేయాలి. అంత మాత్రమే కాకుండా దీన్ని 2 times లేదంటే 3 times ఖచ్చితంగా పెంచే ఇస్తారు. ఒక్క 1 టైం మాత్రం ఖచ్చితంగా ఎంత ఖర్చు పెట్టామో అంత అయితే తీసుకోరు, 2 times minimum double అయితే చేసి తీసుకుంటారు. ఇదొకటి రికవరీ అండి. ఒక్కసారి ఏం చేస్తారంటే ఖాళీ ఏరియా ఉంటుంది ఫారెస్ట్ ఏరియాలో. ఈ ఖాళీ ఏరియాలో ఏం చేస్తారంటే ఏమీ లేని ఏరియాలో మనం ఫారెస్ట్ పర్సంటేజ్ పెంచడానికి ఇక్కడ కూడా మనం ప్లాంటేషన్స్ చేస్తూ ఉంటాం. ఈ ప్లాంటేషన్స్ చేసినప్పుడు ఏమవుద్దంటే ప్లాంటేషన్ని అక్కడ సాయిల్ మళ్ళీ ఇంతకుముందు సేమ్ ప్రాసెస్ దున్నించడం దగ్గర నుంచి సాయిల్ టెస్ట్ దగ్గర నుంచి ఇక్కడ చిన్న చిన్న మొక్కల దగ్గర నుంచి ఇది పెద్ద ట్రీస్ అయ్యే వరకు, ఒక ప్లాంటేషన్ అయ్యే వరకు వీటిలో మిక్స్డ్ ప్లాంటేషన్స్ ఉంటే ఓన్లీ ఒకే స్పీసీస్తో వేసే ప్లాంటేషన్స్ కూడా ఉంటాయి అన్నట్టు. మిక్స్డ్ ప్లాంటేషన్ అంటే ఏమో 4-5 రకాల జాతులు తీసుకొచ్చి మొక్కలు దీనిలో వేసి వాటిని చెట్లు పెద్ద వనం ఆ ఫారెస్ట్లా చేయాలన్నమాట. లేదు ఒకే ఏరియా యూకలిప్టస్ కానీ లేదంటే టేక్ కానీ ఇంకొక రకమైన వేప కానీ ఇటువంటివి తీసుకొచ్చేస్తాం అనమాట. అలా కూడా ప్లాంటేషన్ చేస్తాం. ఈ ప్లాంటేషన్కి చాలా ఖర్చు అవుతుంది. ఆర్టిఫిషియల్ నేచురల్ ప్లాంటేషన్ అంటే ఫారెస్ట్లో ఉన్న గ్యాప్లో వేస్తాం. ఇది అలా కాదు, ఆల్రెడీ ఉన్న గ్యాప్లో వేయాలి కాబట్టి ఈ ప్లాంటేషన్స్ అన్నీ చాలా సీరియస్గా ఉంటాయి. వీటి ప్రొటెక్షన్ కూడా చాలా డేంజర్గా ఉంటుంది మనకి. ఒక 3 to 5 years చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. వీటికి ప్లాంటేషన్ జనరల్స్ మెయింటైన్ చేయాలి. వీటి ఖర్చు కూడా గవర్నమెంట్ పే చేస్తుంటుంది. ఎంతంటే లిమిట్ ప్రకారం పే చేస్తే అక్కడ వాళ్ళు ఇచ్చే 1 రూపీకి మనం ఈజీగా 10 to 15 rupees అదనంగా మనం పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇంత ప్లాంటేషన్ వేసినప్పుడు అది ఒకవేళ ఫెయిల్ అయితే ఏదైనా ఒక ప్రకృతి వైపరీత్యం వల్ల, అక్కడ సాయిల్ ఫెయిల్ అవ్వడం వల్ల, మన ప్రొటెక్షన్ ఫెయిల్ అవ్వడం వల్ల ఒకవేళ డ్యామేజ్ జరిగి ప్లాంటేషన్ గ్రోత్ లేకపోతే, ప్లాంటేషన్ డిగ్రేడ్ అయిపోతే, అప్పుడు ఫెయిల్ అయిపోతే అప్పుడు ఖచ్చితంగా రికవరీ మనమే చేయాలి. ఆ రికవరీ అనేది 1 టైం కాదండి, 2 టైమ్స్ మనం పే చేయాలి. ఎక్కడి నుంచి చేస్తామండి? ఇచ్చిన డబ్బులు చాలక మన జేబులో డబ్బులు పెట్టుకుంటాం, మన జేబులో డబ్బులు, మన సెక్షన్ ఆఫీసర్ డబ్బులు మనం పెట్టుకుంటాం. పెట్టుకున్నప్పుడు మళ్ళీ రికవరీ పెట్టినప్పుడు ఎవరు డబ్బులు ఇస్తాం? మనం ఇచ్చిన వర్కరు వర్క్ చేయించుకున్నాం, వర్కర్కి ఇచ్చాం, అయ్యా ఫెయిల్ అయింది, నీకు ఇచ్చిన డబ్బులు మాకు ఇయ్యా వర్కర్ అని చెప్పండి, వర్కర్ ఇవ్వడు. మరి మనం ఎక్కడి నుంచి తీసుకొచ్చేవాళ్ళు? మన శాలరీలో డబ్బులే పే చేయాలి. పే చేయాలి, మరి మన ఫ్యామిలీ ఎవరు అడుక్కు తినాలి. ఓకేనా? ఇదండి రికవరీ. రికవరీ మరి ఇంకో చోట ఉంటుంది. ఒకవేళ ఫారెస్ట్లో డ్యామేజ్ జరిగింది, ఇదే రకమైన డ్యామేజు, ఎవడో నరుక్కుపోయాడు ఫారెస్ట్ని, లేదంటే ఒకడు ఏం చేశాడంటే ఇది మొత్తాన్ని క్లీన్ చేసేసి నీట్గా డోజర్తోనో దేంతో నెట్టేసి జేసీబీతోనో వాడు ఏం చేశాడు, ఎన్క్రోచ్మెంట్ చేసుకుండు, దానిలో చక్కగా పొలం కట్టేసుకుండు, దానిలో వ్యవసాయం చేసుకుంటుండు. ఇలాంటి టైంలో ఏం చేస్తారంటే మనల్ని సస్పెండ్ చేస్తారు. వీడిని మనం ఏం చేయాలంటే వాడికి ఒక నోటీస్ ఇచ్చి వాడి మీద కేసు పెట్టేసి వాడి మీద ఛార్జ్షీట్ ఫైల్ చేసి మనం వీడిని ఈ ప్లేస్ నుంచి ఖాళీ చేయించాలి. ఖాళీ చేయించి మనం ఒక ఫారెస్ట్ మొక్కలు పెంచుకోవాలి. కానీ ఇవన్నీ చెయ్యనీయరు. రాజకీయ నాయకుల ప్రమేయం ఉంటుంది. మన డిపార్ట్మెంట్లో సపోర్ట్ లేక ఏం చేస్తామంటే ఏదో చేసేసి వాడితో గొడవాడి కొంచెం కొన్నాళ్ళు ఆగు కొన్నాళ్ళు ఆగు అని చెప్పి అంటాం. ఏదో ఒక టైంలో వాడు తీసుకెళ్ళి మొక్కలు వేసుకెళ్ళేస్తారు, వేరే దగ్గర నుంచి వాటర్ తెచ్చేసుకుని వాడు డెవలప్ చేస్తూ ఉంటాడు. అందరు లోకల్ సపోర్టు, వాడిని చూసి ఇంకోటి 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 ఇలా ఒక 10 ఎకరాలు 20 ఎకరాలు 30 ఎకరాలు ఎన్క్రోచ్మెంట్ జరిగిపోతూ ఉంటుంది. వీళ్ళ మీద కేసులు పెట్టాలి. కేసు పెట్టి ఆ అమౌంట్ కూడా కోర్టులో సీసీ సీసీ నెంబర్ తీసుకురా, ఇక్కడ దగ్గర నుంచి స్టార్ట్ అవుద్ది. కోర్టులో కేసు ఫైల్ చేసే దగ్గర నుంచి, సీసీ నెంబర్ దగ్గర దగ్గర నుంచి, అక్కడ లాయర్ని కలిసే దగ్గర నుంచి, అప్ అండ్ డౌన్స్ వెళ్ళడం రావడం, అక్కడ వాళ్ళని ఎన్క్రోచ్మెంట్ చేసిన వాళ్ళని మొబిలైజ్ చేసుకుని తీసుకుని రావడం, వీటన్నిటికీ ప్రతి రూపాయి కూడా మనమే ఖర్చు పెట్టాలి, మనమే ఖర్చు పెట్టాలి. ఎక్కడి నుంచి వస్తాయి? సరే, ఇంత జరిగి ఇక్కడ ఈ ఫారెస్ట్లో ఎన్క్రోచ్మెంట్ వల్ల జరిగిన ఈ నష్టానికి రికవరీ, అక్కడ ఫారెస్ట్ డ్యామేజ్ అయినందుకు చేసినందుకు వాడి మీద మనం కేసు పెడతాం అంతే. కానీ ఇక్కడ జరిగిన డ్యామేజ్కి ఖచ్చితంగా మనం రికవరీ చేయాలి. రికవరీ అంటే మనమే పే చేయాలి గవర్నమెంట్కి. ఓకేనా? ఇక్కడ ఎస్టిమేషన్ వేసి ఎంత చెట్లు పోయింది, ఎంత ల్యాండ్ నష్టపోతుంది అని చెప్పని చేసి మనకి రికవరీ అనేది మన మీద మన నెత్తినేస్తారు, మనమే కట్టాలి రికవరీ. ఇది ఒకటి. ఓకేనా? లేదు ఇంకో ఫారెస్ట్లో ఇంకో రకమైన ఇంకో ఫారెస్ట్లో ఇది ఇక్కడ ఒక పెద్ద గట్టు ఉందండి, ఇదంతా చక్కగా ప్యూర్ గ్రావెల్ ఉంది, లేదంటే మంచి మంచి రాళ్ళు ఉన్నాయి, లేదంటే వాడికి రాళ్ళు అంటే ఏమంటాం వాటిని మనం మైనింగ్ చేసుకోవడానికి ఉపయోగపడే రాక్స్ ఉంది, I mean stones ఉన్నాయి, పెద్ద పెద్ద రాళ్ళు గట్లు ఉన్నాయి. వీటిని ఏం చేస్తారంటే ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోయి ఒక నైటో రెండు నైట్లో మనకు తెలియకుండా ఒక 3-4 డేస్లో మొత్తం ఇది చేశాడు, గ్రావెల్ అంతా తోలుకెళ్ళిపోయాడు. గ్రావెల్ అంతా తోలుకెళ్ళిపోయినప్పుడు ఈ గ్రావెల్ని మనం ఏం చేయాలంటే రికవర్ చేయాలి. రికవర్ చేయలేము, వాడు ఎక్కడో తీసిపోయి ఉంటాడు, అసలు ఎవడు తీసిపోయాడో కూడా తెలియదు. నైట్ నైట్ తోలుకేసుకుంటాడు, మనం ఎక్కడో సెలవులో ఉంటాము, లేదా ఎటు ఒకటి చేస్తాం. మన పక్కన ఉన్న వాళ్ళ డిపార్ట్మెంట్లో వాళ్ళ సపోర్ట్తోనే వీడిదంతా చేస్తారు అనుకుందాం. అయినప్పటికీ కూడా పైకి తిరిగి వాళ్ళకి సపోర్ట్ చేసింది కాబట్టి వీడెళ్ళి మన మీద ఏం చేస్తారంటే సర్కిల్ ఆఫీస్లోనో, రేంజ్ ఆఫీస్లోనో, డిఎఫ్ ఆఫీస్లోనో మన మీద కంప్లైంట్ పెడతారు. దీనికోసం ఏం చేస్తారంటే స్క్వాడ్ వస్తారు సర్కిల్ ఆఫీస్ నుంచి, ఆ తర్వాత సిసిఎఫ్ గారు వస్తారు. ఓకేనా? వచ్చేసి కన్ఫర్మ్ చేసుకొని దీనికి ఎంక్వైరీ కోసం ఏం చేస్తారంటే ఒక టీం వేస్తారు. ఒక 4 మెంబర్స్ను 3 మెంబర్స్ను వేరు వేరు రేంజ్ చేసుకున్నటువంటి రేంజర్లను తీసుకొచ్చి, సర్వేయర్లను తీసుకొచ్చి వీళ్ళందరినీ ఒక టీం వేసి అక్కడ ఎంత నష్టపోయింది, గ్రావెల్ పోయిందా, ఎంత పోయింది, స్టోన్స్ అక్కడ రాళ్ళ వంటి మెటీరియల్ పోయిందా, ఎంత పోయింది, ఎంత నష్టం అని చూపిస్తారు. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఒక 5 లక్షలు నష్టపోయాం అని చెప్పని అనుకున్నాం అనుకోండి, అంటే ఎన్ని సిఎంటీకి, ఒక సిఎంటీ గ్రావెల్కి ఎంత నష్టం అనేది కూడా ఇక్కడ చేస్తారు. ఎన్ని సిఎంటీలకి ఎంత అమౌంట్ అని చూసి దాన్ని ఏం చేస్తారు, చెప్పాం కదా 2 times 3 times 5 times వేస్తారు. అప్పుడు ఏమవుద్ది, 5 lakhs సంబంధించిన అమౌంట్ మనం అక్కడ నష్టపరిస్తే, అక్కడ ఉన్న మెటీరియల్ పోగొడితే ఫారెస్ట్లో నుంచి 2 times అంటే ఎంత, 10 lakhs, 5 times అంటే 25 lakhs మనం పే చేయాల్సి వస్తుంది అనమాట. ఇన్ని విధాలుగా రికవరీస్ ఉంటాయి, ఇన్ని విధాలుగా రికవరీస్ ఉంటాయి. ఎక్కడి నుంచి తెచ్చి కడతాం మనం? మనకి వీళ్ళు ఏం చేస్తారంటే మన శాలరీ ఉంటుంది కదా, ఇదంతా ఎంక్వైరీ చేస్తారు. ఒకవేళ మన తప్పు ఉంది అని తెలిసినా, తప్పు లేకపోయినా కానీ తప్పు ఉందనే అంటారు. ఎందుకంటే నీది ప్రొటెక్షను, ప్రొటెక్షన్ చేయాల్సింది నువ్వే కాబట్టి నువ్వు ఉన్నావా లేవా, లీవ్లో ఉన్నావా మాకు అనవసరం. ముందైతే మన మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేస్తారు. ఛార్జ్ షీట్తో పాటు మన మీద ఏం చేస్తారు, AOC action on charges ఛార్జెస్ ఇంత ఇంత అమౌంట్ అని ఒక ఛార్జ్ చేస్తారు. దానికి ఏం చేస్తామంటే ఎంక్వైరీ అయిపోయిన తర్వాత మనం ప్రూవ్ అయ్యి అనుకోండి, దాన్ని తీసుకొచ్చి ఇదిగో శాలరీలో కటింగ్ చేస్తుంటారు. శాలరీలో మనకు వచ్చే శాలరీలోనే ఒక 10,000కు, 20,000కు, 30,000కు, 5,000కు మనం ఒప్పుకున్నంత మన రిటైర్మెంట్ వరకు ఈ శాలరీలో మనం నాస్ ఏదైతే ఉందో ఈ ఛార్జెస్ అనేవి మన శాలరీ నుంచి తోసుకుంటూ ఉంటారు. ఇవన్నీ వాళ్ళ దగ్గర తోసేసుకున్న తర్వాత ఏముంటుంది, ఇంకా మన దగ్గర శాలరీ అనేది జీరో, అడుక్కు తిందామా. ఇదండి రికవరీ అనేది పెద్ద టాపిక్. ఎవరికి కూడా డిపార్ట్మెంట్లోకి వచ్చే వరకు ఎవరికి తెలియదండి. నేను మాత్రమే చెబుతున్నాను, నేను మాత్రమే చెప్పగలను. రేపు నాకు డిపార్ట్మెంట్లో ఏమైనా కానీ నేను ఫేస్ చేయడానికి రెడీగా ఉన్నా. అందుకని నేను మీకు ఈ రికవరీ అనే టాపిక్ని ఇంతసేపు చెప్పా. రికవరీ పడని ఫారెస్ట్ స్టాఫ్ అనేవాళ్ళు రేర్గా ఉంటారు. 100కి ఒక 10% మెంబర్సే ఉంటారు. సరే, ఒక 25% వేసుకోండి, లేదు 50% వేసుకోండి. రిమైనింగ్ 50% వచ్చేసి ఏదో ఒక టైంలో ఖచ్చితంగా రికవరీని పే చేసిన వాళ్ళే, రికవరీ అనే విషయంతో సఫర్ అయిన వాళ్ళే. ప్రతి ఒక్కళ్ళు సఫర్ అవుతారు. వాళ్ళు అవుట్సోర్సింగ్లో వచ్చారా, ఏబీఓనా, FBOనా, సెక్షన్ ఆఫీసరా, డిఆర్ఓనా, రేంజ్ ఆఫీసరా. మనం అక్కడ నుంచి వేరే బీట్కి, వేరే ఏరియాకి, వేరే రేంజ్కి, వేరే సర్కిల్కి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఈ మన టైంలో జరిగింది నష్టం అని చెప్పని ఉంటే ఈ నష్టాన్ని ఎక్కడున్నా కానీ వచ్చేసి మనం ఏ రేంజ్లో ఉన్నా, ఏ ఏరియాలో ఉన్నా, ఏ డిస్టిక్లో ఉన్నా, ఏ సర్కిల్లో ఉన్నప్పటికీ కూడా మన దగ్గర తీసుకొచ్చి మన మీద ఆ ఏఓసి ఫైల్ చేసి మన దగ్గర నుంచి, మన శాలరీ నుంచి రికవరీ పెట్టుకుంటారు గవర్నమెంట్ వాళ్ళు. మన department, I mean forest department ఇంత క్రూయల్గా ఉంటుంది రికవరీస్ విషయంలో. రికవరీస్ అనేది చాలా క్రూయల్ థింగ్ అండి ఇది. మనం ఇంతకుముందు వీడియోలో చెప్పినట్లు దాన్ని ఏమన్నాం, సీఫీస్ ఏమో కానీ సీఫీస్ లైట్ తీసుకోవచ్చు, కానీ రికవరీస్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. ఇక నేను తర్వాత వీడియోస్లో మీకు ప్రమోషన్స్ గురించి చెబుతాను. దయచేసి టైం వేస్ట్ అవుద్ది అనుకోవద్దండి, ఓకేనా? ఒక్కసారి వచ్చి ఇరుక్కున్నారంటే ఇంక అయిపోతారు. ఎందుకని ముందే చెబుతున్నా, మీ ఇష్టం. మీరు వేరే జాబ్స్కి సెలెక్ట్ అయితే ఓకే. మన ఫ్రెండ్ ఒక అతను పెట్టాడు గ్రూప్ 2, మన్నయ్య డీటీకి పాసిబిలిటీ ఉందన్నయ్య, ఆల్రెడీ కోర్టు కేసు క్లియర్ అయిందని, ఆల్ the very best అండి. కొంతమంది మా ఊరు ఒక రైల్వే ఎంప్లాయీ ఒక అమ్మాయి, ఆ అమ్మాయికి డిస్టిక్ కోర్టులో జాబ్ వచ్చింది, ఓకే మంచిది. ఇలా ఉన్నారు, వస్తే వాటికి వెళ్ళిపోండి, ఓకేనా? రికవరీ గురించి ఉందండి. నేను ఇంకా ప్రమోషన్స్ గురించి తర్వాత పోలీస్ జాబ్స్తో కంపారిజన్ అయిపోయింది కదా, ప్రమోషన్స్ గురించి చెబుతాను. ఎక్స్పెన్సెస్ మనం పెట్టుకున్న ఖర్చుల గురించి చెప్పేసే కదా. ఇంకా హెల్త్ గురించి చెబుతా. ఇంకా 1 or 2 issues ఉన్నాయి, నేను వాటిని తర్వాత చెబుతాను అనమాట. So all the very best అండి. Thank you, thank you very much. ఇది జనవరి 1 మా రేంజ్లో జరిగిన సెలబ్రేషన్స్ అండి. ఇదిగోండి, నేను ఇక్కడ మా రేంజర్ గారికి నేను సెల్యూట్ చేస్తున్నాను. ఎవరో కూడా వీటిని మీకు ఎవరికి పడితే వాళ్ళకి స్ప్రెడ్ చేయొద్దండి. ఇది నా జాబ్కి లింక్ అయి ఉంది, నా జాబ్ ఈజీగా పోయిద్ది, ఎందుకంటే డిపార్ట్మెంట్ మీద నెగిటివ్ చెబుతున్నా అని చెప్పని, ఓకేనా? ఇదిగోండి ఇక్కడ కూడా నేను ఇది కొత్త యూనిఫామ్ నేను చెప్పింది చెప్పి చూసారా. ఇదిగోండి ఈ పక్క ఉండాలి, ఇక్కడ ఎక్కడ ఉండాలి, ఇక్కడ ఉండాలి ఫారెస్ట్ ఎంబ్లమ్, కానీ లేదు. ఆ పక్కన వచ్చేసి ఈ వి షేప్ ఉంటుంది, అది ఉంటుంది.
ఇదండి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మా ఫస్ట్ తారీఖు జనవరి 1లో మా సెలబ్రేషన్ అనమాట. So all the very best. Thank you, thank you very much. Bye. బాగా చదవండి.